నాలుగు సెల్ఫ్లు ఆరు మా పోలీస్ వైపు నుండి officers cranes sir, cranes cranes దాదాపు సిక్స్ పెట్టడానికి ట్రై చేయండి సార్. ఇంకొకటి సార్, రూట్ మ్యాప్ సార్, దయచేసి వినండి. గతంలో ఆ, ఇప్పుడు మనకు రెండు మూడు కావడానికి కారణం వచ్చేసి రూట్ మ్యాప్ ఎమ్మిగనూరు జంక్షన్ నుండి డైరెక్ట్ మెయిన్ రోడ్ లోనే పోతుంది. ఎమ్మిగనూరు బస్ స్టాండ్ నుండి, సారీ, ఎమ్మిగనూరు క్రాస్ ఏమంటారు, P C R circle, P C R circle నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దాని మీదుగానే పోవడం.
Circle circle.
ఇది పోలీస్ అనే అధికారులంతా కలిసి తీసుకున్న నిర్ణయం అండి. ఎందుకంటే కొన్ని విగ్రహాలు ఆ, మన ఈ చెట్ల కింద మన హాస్పిటల్లో ముందర పోతున్నాయని చిన్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అక్కడ హాస్పిటల్ వాళ్ళు కావచ్చు, అక్కడ రెసిడెన్షియల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ పోవ- పోవడం ద్వారా మనకి దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ డిలే అవుతుందని ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, ఆ, చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. సో అందరం one town, two town, three town C Is plus D S P sir అధికారులు అందరము గతంలో కూడా ఇట్లా పోతుండే కనుక మెయిన్ రోడ్ లోనే పోవడం కరెక్ట్ అనేసి నేను నిర్ణయించుకోవడం జరిగింది.
కూర్చోండి సార్.
ఇంకా మా వైపు నుండి అంతే అండి. Thank you, అందరికీ నమస్కారం. పర్సనల్ గా కొన్ని సలహాలు ఇస్తాం కొన్ని, ఎందుకంటే దాంట్లో కొంత తాగిన మైకంలో స్విమ్మింగ్ వచ్చి కూడా రెస్క్యూ పిల్లల్ని కాపాడగలిగిన పరిస్థితుల్లో ఉంటాం. అవన్నీ మేము ప్రాక్టికల్ గా మేము ఎన్నో మేము ఎన్నో రిస్క్లు, ఎన్నో ప్రాబ్లమ్స్ చూసిందాం మా యొక్క సర్వీస్ లో. మా యొక్క సర్వీస్ లో చూసిన యొక్క బ్యాడ్ ఇన్సిడెంట్స్ ని ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇంకా ఏ ఎటువంటి నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి మేము ప్రతి వినాయకుడి ఆ, ఎవరైతే స్టాచ్యూ ఇంట్లో కాకుండా బయట ఎవరైతే పెట్టింటారో ప్రతి ఒక్కరూ ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ సిఐ గారి దగ్గరికి, one town, two town, three town C I గారి దగ్గరికి, రూరల్ సిఐ గారి దగ్గరికి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా రావాల్సిందే, అనుమతి తీసుకోవాల్సిందే. మా యొక్క సలహాలు సూచనలు ఇండివిజువల్ గా మీరు తీసుకోవాల్సిందే. ఇది పైన డీజీ గారి ఉత్తర్వులు. ఆ, అంతే మా వైపు నుండి, పోలీస్ వైపు నుండి. దయచేసి మీ అందరూ సహకరిస్తే ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్స్ జరగవని మీ అందరి సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా పోలీస్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్. Thank you. చెప్పండి.
సార్, మీరు ఇప్పుడు చెప్పారు ఏ ఇన్సిడెంట్ జరిగినా డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయమని. ఆ గలాటల్లో మీకు ఫోన్ వినపడకపోవచ్చు, అందుకని సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఒకటి ఉంది.
ఎస్ సార్, ఒక నిమిషం, అర్థమైంది. నేనే చెప్తాను. మిత్రులు ఏమడిగినాడనే దానికి మేమే చెప్తాం సార్. ఆధునిక మొత్తం సెంట్రల్ లో ఒక కంట్రోల్ రూమ్ ఓపెన్ చేస్తున్నాం సార్.
దాని నంబర్ ఇవ్వండి సార్.
చెప్తాను సార్, అది పబ్లిష్ చేస్తాం సార్. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ గా రెస్పాండ్ అయ్యేటట్టు ఆ కంట్రోల్ రూమ్ కన్సర్న్ ఆఫీసర్స్ కి కమ్యూనికేట్ చేస్తారు. మేము వీలైనంత వరకు రెస్పాండ్ అవుతాం.
ఎస్ సార్, ఎస్పెషల్లీ పెద్దలు సార్, బ్రదర్ మీరు మత పెద్దలు, మీతో మేము మళ్ళీ కలుస్తాం. దయచేసి దేనికి ఓవర్ రియాక్ట్ కావద్దండి. ఏ చిన్న సమస్య వచ్చినా ఇంకోసారి చెప్తున్నాను, మమ్మల్ని నమ్మండి, మా నోటీసులు పెట్టండి. మనం ఒక దగ్గర ఇదేంటంటే కమ్యూనల్ రిలేటెడ్ ఏమైతుందంటే ఏ ఫ్యాక్షన్ ఏ క్రైమ్ రిలేటెడ్ ఎంత లాండ్ ప్రాబ్లం అయినా కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు అదర్గా లాండ్ ప్రాబ్లం వస్తే అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా one day, two day, three days example control చేసుకోవచ్చు. ఈ ఏదైతే కమ్యూనల్ రిలేటెడ్ రోగం ఉందో అది పొరపాటున మన దగ్గర ఉత్పన్నమైన, ఎక్కడ ఉత్పన్నమైన అది ఎక్కడో ఎంటైర్ కంట్రీ మొత్తం పాకే అవకాశం ఉంది. దయచేసి అ- అటువంటి వివాదాస్పదాలకి మన కేడర్ ఎందుకు కాకూడదు అనేది మా అధికారుల యొక్క కోరిక. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మత పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.